మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
స్పాట్ సెలక్షన్స్ వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్. వచ్చే నెల ఒకటి రెండు తేదీల్లో ఆత్మకూరులో జరిగే జాబ్ మేళాను నిరుద్యోగులు ఉపయోగించుకోవాలంటూ తెలిపిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రంలో వచ్చే నెల ఒకటో తేదీ రెండో తేదీలలో జరిగే భారీ జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని, వారిలోని నైపుణ్యాన్ని అర్హతలను బట్టి స్పాట్ సెలక్షన్స్ వెంటనే ఉద్యోగ నియామక పత్రాలను ఇస్తారని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తన నియోజకవర్గంలోని చేజర్ల మండలం పెరుమళ్లపాడు గ్రామం వద్ద తన వ్యవసాయ క్షేత్రంలో ఆనం రామనారాయణ రెడ్డి తమ కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నేతలతో మరియు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు చెందిన తెలుగుదేశం మండల అధ్యక్షులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి జాబ్ మేళా గురించి వివరించారు. వీరితో కలిసి జాబ్ మేళా వాల్ పోస్టర్ను విడుదల చేశారు. అరవైకి పైగా కంపెనీలు నాలుగు వేల ఉద్యోగాల లక్ష్యంతో నిరుద్యోగ నియోజకవర్గంలోని నిరుద్యోగుల బంగారు భవిష్యత్తుకు తమ ప్రభుత్వం ద్వారా తాము మరియు ప్రభుత్వ సలహాదారులు గుండ్రా సతీష్ రెడ్డి సంయుక్తంగా ఈ జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంత భారీ జాబ్ మేళా ఇప్పటి వరకు రాష్ట్రంలో నిర్వహించలేదని మంత్రి ఆనం తెలిపారు. ఇప్పటికే తెలిపి ఉన్న ఫోన్ నంబర్లకు మరియు క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా నిరుద్యోగులు తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవాలని సూచించారు.
దీనికి మనం ఇప్పటికే కోఆర్డినేషన్ టీం అంతా కూడా పనిచేస్తుంది. మన మండల కన్వీనర్లతో మాట్లాడాం, కానీ దీనికి కోఆర్డినేషన్ టీం వేసాం. బీజేపీ నుంచి సుధాకర్ రెడ్డి, అట్లాగే పార్టీ ప్రెసిడెంట్, జనసేన వాళ్ళు, మన శ్రీరాములు గారు, విజయ్, వీళ్ళందరూ కార్పొరేషన్ కమి వాళ్ళ ఆఫీసర్లతో వీళ్ళు కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. మనం ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టాం చేయడానికి. దీనికి ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడెక్కడ ఏం పెడితే అనేది ఒక సిస్టంలో మనం తయారు చేయమన్నాం, ఒక డ్రాయింగ్. దీనికి కన్వీనర్గా మన ఆత్మకూరు ఆర్డీఓని పెట్టాం. మున్సిపల్ కన్వీనర్ కమిషనర్ దాని కన్వీనర్గా ఉండి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాడు. సాయంత్రం ఒకసారి మనం కూడా అందరం కలిసి వెళ్ళి చూడాలి. అయితే మండల్ కోఆర్డినేటర్ కమి మన కమిటీ ప్రెసిడెంట్లకి సంబంధం ఏంటంటే మన మండలంలో ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్లో, ఎందుకంటే మేము సోషల్ మీడియా గ్రూపులు మనకు ఉన్నాయి, పార్టీ పరంగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మండల పరిధిలో ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్లో మీరు పెడితే ఇంకా కొంచెం దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందని నేను ఈరోజు మిమ్మల్ని కూడా కోఆర్డినేట్ చేయమని, మీరు కూడా కలిస్తే బాగుంటుందని మిమ్మల్ని అందరిని రమ్మన్నాను. అందుకని మన సోషల్ మీడియా గ్రూప్స్ అన్నిట్లో పెట్టి ఐటీఐ పాలిటెక్నిక్ కంప్లీట్ అయిన వాళ్ళు, ఈవెన్ బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు, ఇప్పుడు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్గా ఎవరైతే ఐటీఐ పాలిటెక్నిక్లో ఉంటారో అటువంటి వాళ్ళు కూడా వస్తే వాళ్ళు ఏమన్నారు,
ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ సార్ స్పాట్ ఆఫర్లు కాబట్టి సర్టిఫికేట్ కంప్లీట్ అయ్యి సర్టిఫికేట్ ఉంది.
ఓకే ఓకే సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు వస్తారు. వచ్చి అంటే మొదట వాళ్ళు మనకి ఇచ్చింది ఏంటంటే ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా ఇస్తే మేము వాళ్ళని సెలెక్ట్ చేసి పెట్టుకుంటాం, నెక్స్ట్ ఇయర్కి వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది అనేటట్లు చెప్పారు. ఒకవేళ మనకి ఇప్పుడే సరిపోతాయని అనుకుంటే ఇప్పుడే చూద్దాం, మరొక సందర్భంలో వాళ్ళది కూడా చూసుకోవాలి. బట్ కంప్లీట్ అయిన పాస్ అవుట్ అయిన వాళ్ళకి అందరికి కూడా మన దగ్గర లిస్టులు తెప్పించుకున్నాం కదా, ఐటీఐ పాలిటెక్నిక్ పాస్ అయిన వాళ్ళందరి లిస్టులు పెట్టుకొని వాళ్ళకి కూడా మనం మెసేజ్లు పంపిస్తున్నాం, మీరు ఖాళీగా ఉంటే జాబ్ మేళా ఉంది రండి అని. సో అంత నెట్వర్క్ ఎక్స్టెండ్ చేసి మనం అందరిని పిలిపిస్తున్నాం. వాళ్ళందరూ ఎంతమంది వచ్చినా సరే ఆ కంపెనీల ప్రకారం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు. మోరోవర్ మనకు ఒక ఈ జాబ్ మేళాలో స్పెషలైజ్డ్ ఇష్యూ ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు కొంతమంది వస్తామన్నారు.